మీడియా మిత్రుల మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ఆర్మూరు మన ఆర్డీఓ ఆఫీస్లో ఉన్నాం మన భీమ్గల్ మండలం బడా భీంగల్ గ్రామానికి చెందిన సుజారావు అనే వ్యక్తి గత ఏడు సంవత్సరాల నుంచి అతను కుల బహిష్కరణకు గురైతూ అతనిలో అతను మనస్తాపం చెందుతూ ఈరోజు నిన్న మా యొక్క హ్యూమన్ రైట్ జస్టిస్ ఫర్ మూమెంట్ యొక్క మా యొక్క సంస్థ దృష్టికి తీసుకురావడం జరిగింది మేము దాన్ని అగనెస్ట్గా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మరియు ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ అందరి సహకారాలతో మేము కూడా ముందస్తుగా చర్యలు అయినట్వి ఏం చేపట్టకుండా ఆర్డీఓ గారైనటువంటి పెద్దలైనటువంటి ఆర్డీఓ గారికి ఈ యొక్క సమస్యను మేము ఈరోజు తెలపడం జరిగింది వినతి పత్రం ఇవ్వడం జరిగింది అతను ఒక ఆటో డ్రైవర్గా వృత్తి అతని యొక్క ఆటో డ్రైవర్ వృత్తి చేసుకుంటూ ఉంటాడు మరియు రీసెంట్లీ నాలుగు నెలల క్రితం వాళ్ళ యొక్క అబ్బాయి కువైట్లో ప్రమాద వశత్తు చనిపోవడం జరిగింది అదే అదే సమస్యతో అతను సతమవుతున్న తరుణంలో ఈ యొక్క ఏడు సంవత్సరాల నుంచి ఈతను ఈ యొక్క కుల బహిష్కరణకు గురవుతూ మనస్తాపం చెందుతూ మొన్న ఒక త్రీ ఆర్ ఫోర్ డేస్ కింద అతను స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకొని నేను సుఠంట్ చేసుకుంటా అనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటి వాళ్ళ భార్య గారైనటువంటి మా యొక్క సంస్థకు కాల్ చేసి మరి మా యొక్క సమస్య అనేది ఈ విధంగా ఉందనే ఉద్దేశంతో మేము మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళ ఇంటి పక్కకున్న వాళ్ళందరి ద్వారా మేము మాట్లాడి అతను ధైర్యం ఇవ్వడం జరిగింది మేము దీన్ని మేము దీన్ని సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది ఎందుకరకు అని అంటే భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాపూరిత వాతావరణంలో మనకు జీవిస్తున్నాం మనం ఈ సమాజంలో ఇటువంటి సమాజంలో మనం ఇవన్నీ బహిష్కరణకు గురవుతున్నాం అనేటివి కాకుండా అందరికీ సమన్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమస్య ఈ ఫ్యామిలీ అనేది ముందడుగు వేసి మా దగ్గరికి వచ్చింది ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళందరూ నిర్భయంగా ఏదన్నా ఉంటే మీరు యొక్క మా దృష్టికి తీసుకొచ్చినా మేము పరిష్కరిస్తాం అంతేకాకుండా మీరు యొక్క మరణాలకు ప్రలోభాలకు దారి తీయకుండా మరియు మా మా ద్వారా ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా మేము ఈ యొక్క సమస్యను ఆర్డియో గారి దృష్టికి తీసుకురావడం జరిగింది బాధితులు మా పక్కనే ఉన్నారు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క సమస్య ఏందనేది తెలుసుకుందాం ఆరుమూరు నుంచి మాట్లాడుతున్న బడా భీమగల్ గ్రామం భీమగాల్ మండలం నా పేరు లొక్కిడి సుజారావు తండ్రి పేరు నారాయణ నా భార్య పేరు మమత నా చిన్న కొడుకు పేరు లతేష్ అయితే ఎవడేం నచ్చిందా మా నాన్న వేరే మనిషి పెట్టుకున్నాడు తోళ్ళు పెట్టుకుంటే కులంలోకి పిలిపించారు పిలిపిస్తే మా నాన్న ఏమన్నాడంటే నన్ను ఈ మాట అన్నాడు మంత్రం వస్తుందంటేనే నేను కొట్టినా లేకపోతే కొట్టకపోతుంటే అని మా నాన్న అన్నాడు సరే ఏందో తోలుకొచ్చినాము కులంలో కొట్టిన పెట్టినాం మూడు సంఘాల పెద్ద మనుషులు కూకుండా పెట్టి ఈశ్వరం చేయాలంటే అప్పుడు కొద్దిగా కలిసి ఉంటుంది కొద్దిగా కొత్త కొత్తలా ఈడిపోయినాము మూడు సంఘాలకించి అయితే మనోళ్ళు వీళ్ళు పుట్టింటి బిడ్డోళ్ళ మేము మా మాయళ్లకు రా అంటే పోయిన దానికి వీళ్ళందరూ ఒక్కటాయి లొక్కిడు రమేష్ కూన తుప్పనాదన్న విఆర్ఓ ఒకడు కూన సీను ఒకడు కూన నడిపినర్సయ్య అస్సలు మేను వాడు ఒక్కడికే సపోర్ట్ చేసి కూన నడిపినర్సయ్యకు వీళ్ళందరూ గుగ్గులు నర్సయ్య ఇంకా వేరే వాళ్ళు తమ్మ నర్సయ్య వీళ్ళందరూ నువ్వు పుట్టి వాడో మీరు ఇద్దరు ఉన్నారు మాల్లో అని వేరు వేసి కులం బంధు పెట్టిరు కులం బంధు పెడుతుంటే మూడు సంఘాలను కూకుండా పెడతా అన్న కూకుండా పెడితే మేము రామ్ అన్నారు రామ్ అంటే చూసినాం చూసినాం బీడీ ఇవ్వకపోతే దేవుళ్ళకి సీదా సీదో టౌన్లోకి పోయి కేసు పెట్టినా అన్నీ రాసిస్తామని రాసి ఇచ్చారు సర్పంచ్ వచ్చిండు ఇప్పుడు ఎక్స్ సర్పంచ్ రాయేశ్వర వచ్చిండు ఎక్స్ సర్పంచ్ పేరు వస్తలేదు కానీ పట్టగులసరా రాయేశ్వర వచ్చిండు ఓంకార్ గారు వచ్చిండు అట్లా ఓంకార్ గారు నాగుల పెళ్ళి వాళ్ళందరూ వచ్చి కాగిధం రాసిచ్చారు అయితే మొన్న పిల్లలుగా రెండు వారాల కింద పోయినాము అయితే మాకు భూమిలు అన్నీ వంచి మాకు ఏదో ఒక్కటి ఎప్పు అని చెప్పినాము అంతకుముందు నాలుగు సార్లు పోయినాము మొన్న ఆదివారం నాడు పోతే ఏమంటారంటే నీకు వంచి ఇచ్చే లేదు నీకు ఇచ్చే లేదు నీ కొడుకు కూడా మా మీద కేసు పెడతారంటే కులం బంద్ పెట్టినప్పుడు కేసు పెట్టబడుతుంది ఏదన్నా ఏ తప్పు తప్పు ఎక్కడికించి జరిగింది మరి ఆయనకు సంఘంలో అధికారం ఎట్లుంటుంది నాకు అధికారం ఏమున్నది సంఘంలో దొంగతనం చేసిందా మరి లంగతనం చేసిందా ఎవరిదాకా నేను కులంని వేరు వేయద్దు ఇంకా ఎన్నటికైనా ఊడిపించుకుంటారు అని ఉంటే మొన్నటికి ఆశ ఒడిచిపోయింది మొన్న ఆదివారం నాడు పోయినా కాదు అన్నారు ఏం చేసుకుంటారు చేసుకపోతే మేము అంత ఒకటే అంటారు ఆడోళ్ళు ఇరవై మూడు మంది సంతకాలు పెట్టిన పేపర్లు ఉన్నాయి నాది నాకు పనిచేయమనండి ఎప్పుడన్నా ఊరితే వేరే కులంలో నాకు కానీ చట్టపరికల మీద యాక్షన్ తీసుకోవాలి కుల బహిష్కరణ చేసి ఓడేళ్ళు అయిపోతున్నది నా దగ్గర పేపరు డేట్ ఉన్నది టౌన్లో పోయి రాపిచ్చిన అప్పుడు వంచి దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను నాన్న పది రోజులకు నా కొడుకు బేరేళ్ళ అయిపోయాడు ఆ బాధ లేక ఈ బాధతో ఈ బాధ భరిస్తున్నాను నేను నల్ల ముఖం అవుతుంది పిలిచినా కానీ ఏమంటారు నీతో ఏమైతు చేసుకోపోయి మేము చూసుకుంటామంటారు విఆర్ఓ లొక్కి రమేష్ కూనసీను నడిపి నాగన్న ఆడవాళ్ళు ఏమంటారు వాళ్ళు చెప్పిందే రెడీ అంటారు ఇరవై మూడు మందిలా వాళ్ళు చెప్పినట్టే మేము వింటాం మొగ్గుళ్ళు చెప్పినట్టు ఇక మేమంతా బయట పోయినాము మొగ్గుళ్ళు ఉన్నారు మేము వాళ్ళు చెప్పినట్టే వింటామంటారు ఏం చేసుకుంటావో చేస్తా అంటారు ఇరవై మూడు మందిలా నాకు కూడా కేసులు తెతాయి పోలీస్ స్టేషన్లు తెస్తాయి న్యాయం తెస్తాయి చట్టం తెస్తాయి అన్ని తెస్తాయి మీరు ఎటు పోయి ఏంటో తిరిగినా కానీ మేము చూసుకుంటాం అడకండా ఉండ్రి అని చెప్పి మమ్మల్ని బెదిరించింది ఒకసారి